తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక అమేన్ నవంబర్ నెల పద్దెనిమిదవ తారీఖు వరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్యభాగము నా విషయమై అభ్యంతర పడనివాడు ధన్యుడు పరిశుద్ధ్రైన లూకా రాచిన సువార్త ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము ధ్యానభాగమును చదువుచున్నాను క్రీస్తు విషయం అభ్యంతర పడకుండా ఉండడం ఒక్కొక్కసారి చాలా కష్టమైపోతూ ఉంటుంది సమయానుసారంగా అభ్యంతరాలు కలుగుతుంటాయి నేను జైలులో పడతాననుకోండి లేక ఇరుకులో చిక్కుకుంటాననుకోండి ఎన్నెన్నో అవకాశాల కోసం ఎదురు చూసే నేను వ్యాధితో మంచం పట్టాననుకోండి అపనిందల పాలవుతాననుకోండి అభ్యంతర పడకుండా ఎలా అయితే నాకు ఏది మంచిదో దేవునికి తెలుసు నా చుట్టూ ఉన్న పరిస్థితులు ఆయన నిర్దేశించినవే నా విశ్వాసాన్ని పెంపొందించడానికి తనతో సన్నిహిత సంబంధం ఏర్పరచుకోవడానికి నా శక్తిని సంపూర్ణం చేయడానికి ఆయన వాటిని సంకల్పించాడు చీకటి కొట్టులో నా ఆత్మ మాత్రం మొగ్గ తొడుగుతూ ఉంటుంది అభ్యంతరాలు మానసికమైనవి కావచ్చు నా మనసును సమస్యలు జవాబు దొరకని ప్రశ్నలు వేధిస్తుంటాయి ఆయనకు నన్ను నేను సమర్పించుకున్నప్పుడు నాకు ఇంకేమీ బాధలుండవనుకున్నాను అయితే మాటి మాటికి కారు మబ్బులు కమ్ముకుంటున్నాయి కాబట్టి కష్టాలు కొనసాగుతూ ఉన్నట్టయితే ఇంకా ఇంకా ఖచ్చితంగా ఆయనలో నేను నమ్మకం ఉంచాల్సిన అవసరం ఉంటుందన్నమాట నేను చేసే ఇలాంటి ప్రయత్నాల వల్ల మిగిలిన బాధితులకు నేను మార్గదర్శిగా ఉండాలన్నమాట అభ్యంతరాలు ఆధ్యాత్మికమైనవి కావచ్చు ఆయన మందలో చేరిన నాకు శోధన చలిగాలు తగలవని ఆశించాను అయితే శోధనలు ఎదురవడమే మంచిదని తెలుసుకున్నాను ఎందుకంటే శోధనలతో పాటు ఆయన కృప కూడా అధికమవుతున్నది నా వ్యక్తిత్వం ఈడేరుతున్నది దినదినం పరలోకం నాకు చేరువవుతున్నది అక్కడికి చేరి వెనక్కి తిరిగి నాకు ఎదురైన సమస్యలన్నిటినీ చూస్తాను నాకు దారి చూపిన దేవుణ్ణి స్థుతిస్తాను కాబట్టి వచ్చేవాటిని రానియండి ఆయన చిత్తాన్ని అడ్డగించవద్దు ప్రేమగల ప్రభువు గురించి అభ్యంతర పడడం నాకు దూరమవును గాక అభ్యంతర పడనివాడు ధన్యుడు అతని చుట్టూ దేవుని సన్నిధి అతని చుట్టూ ఉన్నవారికి విడుదల కలిగిస్తూ ఉంటుంది అతని శరీరం కారాగారంలో కృషించిన తండ్రి ప్రేమను తలపోస్తూ తృప్తిగా కాలం గడుపుతాను అతని జీవన జ్యోతి ఆరేదాకా పనిచేసే శక్తి ఉడిగిపోయి చాలా రోజులు మూలన ధన్యులు ఇతరుల కోసం ప్రార్థించడం వల్ల శ్రమ ఫలితంలో భాగం పొందుతారు శ్రమలు పడేవాళ్లు ధన్యులు నీ శ్రమలకు కారణాలేమిటో లేషమాత్రమైనా తెలియకపోయినా ఆ దివ్య హస్తాలలో నీ జీవితాన్ని పెట్టు అవును పడని వాళ్ళు ధన్యులు వచ్చే ఆపదలు అర్థం కాకపోయినా రహస్యాలు రహస్యాలుగానే మిగిలిపోయినా గమ్యం చేరేదాకా అభ్యంతరపడని వాళ్ళు ధన్యులు ఇదే ఈ దినమునక ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయలు అనుదిన వర్తమానము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు తావలి ఉండును కాక ఆమెన్ ఆర్ధన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి జీవం కలిగిన దేవా మాకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనము స్తోత్రం తెలుచుకుంటున్నావు ప్రభావ మాకు ఏది మంచిదో నువ్వు అదే ఇస్తున్నావు ప్రభావ మా యొక్క పరిస్థితులు మొత్తం కూడా నీవు నిర్దేశించినవే అని చెప్పి ప్రభా అయా తండ్రి నీతో సహవాసం చేయటానికి నాలో మాలో విశ్వాసాన్ని పెంపొందించడానికి ప్రభావ నువ్వు చేస్తున్న ప్రతి ఒక్క కార్యాన్ని బట్టి అయా పెడుతున్న ప్రతి ఒక్క అభ్యంతరాన్ని బట్టి నీ కొందలుస్తూత్రాడయ్యా నీ విషయం అభ్యంతర పడకుండేట్టుగా సహాయం చేయండి అయ్యా అలాగిన ప్రభావ మాకు వచ్చే ప్రతి ఒక్క శోధనలో ప్రభావ నీ కృప మాకు మెండుగా దయచేస్తున్నందుకు కొందనాలయ్యా ఇది గ్రహించుకొని ప్రభావ శోధనలు ధైర్యంగా ఎదుర్కొనే కృప ధన్యత దయచేయమని వేడుకొంచు ఈ దినం ఎడారిలో ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వలసిన దీవించి ఆశీర్వదించండి అయ్యా వారికి ఉన్న ప్రతి విధున్న అవసరత అక్కడ తీర్చమని వేడుకుంటున్నాం ప్రభు మరి ముఖ్యంగా ఇదే ఉన్న సార్వత్రిక సంఘాన్ని గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి ఒక్క శాఖను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభావ ఆర్సీఎం శాఖను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా లోతును బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభావ బ్యాప్టిస్టును బట్టి సిఎస్ఐని బట్టి అలాగున్న ప్రభావ హెబ్రోని బట్టి ఫెలోషిప్ను బట్టి పెంత్ బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా ఇంకా అనేక విధమైన బ్రదర్న్ అసెంబ్లీస్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభావ ఇంకా అనేక విధమైన ఇండిపెండెంట్ చర్చెస్ను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా సేవలో ఉన్న ప్రతి ఒక్క శాఖను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభావ అయా తండ్రి ఆ శాఖలన్నింటినీ దీవించి ఆయా శాఖల ద్వారా నీ పరిచర్లు మరింతగా విస్తరింపబట్టడానికి చేయండి అయ్యా తద్వారా నీ నామానికి పూర్ణ మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని వేడుకోవచ్చు మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకుంటున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభున్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆమెన్ ది లార్డ్ షాలోన్